మనం చెప్పేది భగవంతుడికో గురువుకో వినిపిస్తోందని ఆ సంకేతాలు మనకు ఎలా తెలుస్తాయి?
ఎన్నో ఉన్నాయి. చిన్న ఉదాహరణ చేస్తాను. ఆ నాకు చూడు ఆడిపోయిన పువ్వు వచ్చింది, నాకు సెంటిమెంట్ అని నీకు తెలుసు కదా అని నా మనసులో నేను ఆయన తిట్టుకుంటూ పారాయణ హాల్కి వెళ్ళాను.
ఉమ్. అమ్మ, కోరికలు కోరడం సబబేనా?
మనకు అవన్నీ కూడా చాక్లెట్ లాంటివి కోరికలు. కోరికలు లేని స్థితికి వెళ్ళిపోవాలి.
అమ్మ, సాధన ఎలా ఉండాలి అసలు ఒక మనిషి జీవితంలో?
మన మనసు అక్కడ కేంద్రీకరించాలి. కానీ ఒక్కదాని కూర్చొని చదివినా సరే మన మనసు పరిపరి విధాలు పోతుంటే వృధా కదా. నేను ఏది చేసినా చాలా డెడికేట్గా చేస్తాను. అంటే ఏదో నేను చెయ్యాలా అని చెప్పేసి చేయను. జయ గురుదత్త స్వప్నమ్మ.
అమ్మ జయ గురుదత్త. సో దత్త బిడ్డలందరికీ కూడా జయ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అందరూ విని తరించుంటారు. అలాగే శ్రీ గురు దత్త చరిత్ర పారాయణాన్ని కూడా అందరూ సామూహికంగా అమ్మ నిర్మలమ్మ గారి సారథ్యంలో చేస్తూ ఎన్నో మహిమలు చూశారు, ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నారు. గురువు అనుగ్రహం ఉంటే అంతకుమించి ఏమీ లేదని పెద్దలు చెప్తూ వచ్చారు. ఈ గొప్ప అవకాశం మరోసారి గురువు అనుగ్రహం ఎందుకు మనకు కావాలి, గురువు శక్తి ఏమిటి అని తెలుసుకునే అవకాశం ఇవాళ చాలా శుభ సందర్భం. నిర్మలమ్మ గారు, మరొకసారి మీకు నమస్కారాలు, పాదాభివందనాలు.
జయ గురుదత్తమ్మ. శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదత్త బంగారు తల్లి.
అమ్మ, నా నాకు కూడా మొదటిసారి నేను విన్నాను సిద్ధమగళ స్తోత్రాన్ని గురించి.
శ్రీపాదహల్లో వచ్చి
సో దయచేసి వివరించగలరు అసలు ఎందుకు ఈ స్తోత్రం అంత విశిష్టమైనది?
ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామికి ఇష్టమైన స్తోత్రం నాన్న. ఈ స్తోత్రాన్ని ఎవరు మామూలు మనుషులు రాయలేదన్నమాట. అంటే మన మామూలు పాటలు రాసుకుంటాం కదా, అలా కాదు. ఇది సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభ స్వామి తాతగారు అయినటువంటి బాపనారుల వారు తన మనవడిని ఉద్దేశించి అప్రయత్నంగా పలికిన పలుకులే సిద్ధమంగళ స్తోత్రం అనమాట. అది కూడా ఎలాగంటే, ఒకసారి శ్రీపాదస్వామి పిఠాపురంలో జన్మస్థలం, ఆయన జన్మించినది పిఠాపురం. చిన్నప్పుడు చాలా లీలలు చేసేవాడు అనమాట. చిన్నప్పుడు ఏంటి ఇప్పటికే చేస్తూ ఉంటారు. చిన్న బాబు అప్పుడు ఓ ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా అలా పరిగెత్తూ ఉంటే ఒక పెద్ద తవుడులాగా పోసింటారనమాట వాళ్ళ ఇంట్లో. మామూలు ఏదో బియ్యం అప్పుడు దంచుకునేవాళ్ళు కదా, అలా అనుకుంటా బహుశా అలా పోసేసింటారు. అప్పుడు ఆ తవుడులో ఆ బాబు ఇలా నడుస్తూ వెళ్తూ ఉన్నాడు అనమాట. వెళ్తూ ఉంటే వాళ్ళ తాతగారు చూసి, ఏంటి ఇంత పెద్ద పెద్ద పాదాలు ఉన్నాయి, మరి అంటే చిన్న పిల్లవాడు అంటే చిన్న చిన్నగా పాదాలు పడతాయి, ఒకవేళ ఎవరు ఇంత పెద్ద పాదాలు, పదహారు సంవత్సరాల బాలులాగా పాదాలు ముద్రలు పడ్డాయి. అప్పుడు వాళ్ళ పాపను అంటే సుమతి మాతను పిలిచి అడుగుతాడు ఆయన బాపనారులు, అమ్మ ఎవరు ఇటు వెళ్ళారు అసలు ఏంటి అంటే, ఎంతంత తొక్కేశారు ఎవరు అంటే, ఇంకెవరు నానా మీ ముద్దులు మనవడే అని చెప్తారు. అవునా అని చెప్పేసి అప్పుడు ఆ పాదాల వంక ఇట్లా చూసి, ఆయనకు దివ్య దృష్టి ఉంది, ఆయన మామూలు ఆయన కాదు, ఆయన నిత్య నిరతాగ్నిహోత్రుడు, చాలా గొప్ప ఎన్నో జన్మలు తీసుకొని వచ్చిన ఆయన, చాలా మంచి ఇదనమాట. కాబట్టి ఆయనకి అంతర్దృష్టితో కనిపిస్తుంది అనమాట. ఏమైనా చూస్తే అలా అంతర్నేత్రంతో చూసేవాళ్ళు. ఇప్పుడు అలా చూసి కళ్ళు మూసుకుని ఒక్కసారి అసలు ఇదేంటిది ఈ పాదాలు ఇంత పెద్ద పాదాలు పదహారు సంవత్సరాల బాలులాగా ఉన్నాయి అని చెప్పేసి ఆ పాదాల వంక చూస్తే పరిశీలిస్తే ఆ పాదాల్లో శంకు చక్రాలు అన్నీ మొత్తం సర్వము ఆ పాదాల్లో ఉన్నాయి. అప్పుడు ఒకసారి కళ్ళు మూసుకున్నారు ఆయన. అట్లా చూస్తే అప్పుడు ఆయన అంటే బాలదత్తుడిగా దర్శనమిచ్చారట.
ఆహా!
అమ్మో నా మనవడు దత్తుడా అని చెప్పి అప్పుడు అప్రయత్నంగా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని పాడారు. అంటే దత్తుడుగా దర్శించి అనుభూతి చెందుతూ ఆయన పలికారు కదా.
హ్మ్.
కాబట్టి ఇట్లా ఈ దీంట్లో ఛందస్సు ఇవన్నీ దోషాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏమీ చూడొద్దని మీరు ఇలాగే చదవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక మంత్రంతో కూడిన బీజాక్షరలాగా కూడా ఒకసారి కూడా అనుకోవచ్చు అనమాట. కొంతమంది మహాత్ములు నాతో చెప్పారు, ఎందుకు ఇన్ని పనులు జరుగుతాయి అసలు ఆ సిద్ధమంగళ ఏంటి అని చెప్పేసి దాని మూలాన నేను రీసెర్చ్ కూడా చేశానన్నమాట. అంటే ఎందుకు, ఏంటి కారణం ఏంటి, ఇది అన్నీ ఇలాగే ఉంటాయా అని చెప్పేసి కూడా నేను అనుకోవడం జరిగింది. కాదు, ఇది చాలా దత్తు అంటే భగవంతునిగా దర్శించి అనుభూతి చెందుతూ కొంతమంది ఇప్పుడు అన్నమయ్య ఉన్నారు, వీళ్ళంతా ఎంత భగవంతుడు తన్మయత్వంతో పాడిన పాటలే కదా, కాబట్టే కదా ఆ పాటలు మనం ఇప్పటికి కూడా మనం పాడుకుంటున్నాం.
అవును.
బట్ ఈ స్తోత్రం ఆయన దగ్గర నుంచి వచ్చిందనమాట.
ఎందుకింత మహిమాన్వితమైన స్తోత్రం అని భక్తులకి ఇన్ని అనుభవాలు జరగడానికి అదేంటమ్మా ఆ కటాక్షం ఏమిటి?
అదే దత్తానుగ్రహం నాన్న.
హ్మ్.
ఫస్ట్ శ్రీపాదస్వామి ఇది కదా, కాబట్టి శ్రీపాదుడికి ఇష్టం అన్నమాట. అంటే మా తాతగారు చూడు నా కోసం అంత అద్భుతంగా ఆయన అప్రయత్నంగా పలికారు అని చెప్పేసి అని ఆ స్తోత్రానికి ఎవ్వరు చదివినా అసలు వాళ్ళు వీళ్ళు అని లేదు, ఎవరు ఎన్ని కష్టాల నుంచి కూడా గట్టెక్కించిన స్తోత్రం ఏదన్నా ఉందంటే ఇప్పుడు ఈ కలియుగ మహామంత్రం అని కూడా చెప్పవచ్చు అని చెప్పారనమాట కొంతమంది మహాత్ములు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పాను అనుకో ఎవరికైనా మాట, నీకు ఇష్టం కనుక అలా చెప్పావమ్మా అంటారు. కానీ కొందరి మహాత్ముల నోటి వెంట వింటే నేను అమ్మ ఇది కలియుగ మహామంత్రం అమ్మ దీన్ని చదవండి అని వాళ్ళు కూడా ఆ స్తోత్రాన్ని ప్రమోట్ చేశారనమాట. ఎక్కువ చదివించండి చదవండి అని చెప్పేసి అని చెప్పారు తల్లి.
గురువుని పూజించుకోవాలా? భగవంతుడిని పూజించుకోవాలా? ఇద్దరూ ఒకటే కదా! ఇద్దరూ వేరు వేరు కాదు కదా! అని అనుకుంటారు చాలామంది. వారికి ఆ సందిగ్ధం ఎలాగమ్మా? ఎలా దాన్ని పరిష్కరించుకోవాలి?
ఫస్ట్ భగవంతుని పూజించాలి నాన్న. అంటే నువ్వు అంటే మనం ఫస్ట్లో వెంటనే గురువు అనుగ్రహం వెంటనే రాదు, అది పూర్వజన్మ సుకృతం అంటే వెంటనే అందుకుంటాం. ఈ జన్మలో భగవంతుడు పూజించక్కర్లా, వెంటనే గురువు పట్టేసుకుంటాం మనం. కానీ మళ్ళీ ఫస్ట్ చాలామంది అనుకుంటాము మేము ఆ ఆంజనేయ స్వామి పూజ చేసాం, అమ్మవారు పూజ చేసాం ఇలా చెప్పుకుంటూ ఉంటాం. నేను అసలు బేసిక్గా అమ్మవారి భక్తురాలిని, లలితాదేవి ఉపాసన అన్నీ ఉన్నాయన్నమాట.
హ్మ్.
కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇదేంటిది గురు దత్తుడి దగ్గర పంపించారు అని చెప్పి అనుకుంటా.
హ్మ్.
అంటే సరైన పూజ సరైన గురువు దగ్గరికి చేర్చబడుతుంది తల్లి. మన పూజలో అది మంచిది ఇది మంచిది. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చేస్తాడంటే మా అమ్మవారు కావచ్చు, లేదంటే భగవంతుడు అంటే మనం నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఏదైనా కావచ్చు, భగవంతుడి గురు స్వరూపం భగవంతుడి స్వరూపం కలిసి ఉన్నదే దత్తాత్రేయ స్వరూపం అన్నమాట. కాబట్టి గురువు చేయందంటూ ఏమి లేదు. ఉద్ధరించబడాలి అంటే గురువు ఏం చేస్తారు, ఒక అజ్ఞానం నుంచి ఒక జ్ఞానం వైపు నడిపిస్తారు కదా గురువు. కాబట్టి మనం ఎంత భగవంతుని పూజ చేసినా మనలో ఉన్న వికారాలు తొలగిపోవు కదా. కాబట్టి ఆ వికారాలు తొలగాలంటే గురువుని పట్టుకోవాలి. అంటే ఈ పూజలన్నీ చేస్తే ఖచ్చితంగా గురువు దగ్గరికి పంపిస్తారనమాట. ఇంకా ఆటోమేటిక్గా మనకేముంది, జ్ఞానం వచ్చేస్తుంది, చక్కగా గురువు యొక్క అనుగ్రహం వస్తుంది, నీకు ఏం కావాలో అది స్వామి అలా తెచ్చి పెట్టేస్తారనమాట.
చాలా బాగుందమ్మా. అమ్మ, గురువుతో ఎప్పుడు అందరూ, భగవంతుడితో కూడా అందరూ ఒక, అంటే ఇది అత్యుత్సాహం కావచ్చు కానీ ఒక సంభాషణ కోరుకుంటారు. అంటే మనం చెప్పేది భగవంతుడికో గురువుకో వినిపిస్తోందని. ఆ సంకేతాలు మనకు ఎలా తెలుస్తాయి?
ఎన్నో ఉన్నాయి. చిన్న ఉదాహరణ చేస్తాను. మేము అనుకుంటూ ఉంటాం నిజంగా భగవంతుడు వింటాడా, ఎందుకంటే మామూలుగా మనం మాట్లాడేసుకుంటూ ఉంటాం కదా, భగవంతుడు వింటాడా అంటే ఖచ్చితంగా వింటాడని మా మా దత్తబిడ్డ గ్రూప్లో వాళ్ళకి ఏంటి అందరికీ అనుభవాలు. దాన్ని మీకు ఒక చిన్న అనుభవం చెప్తాను. నేను ఒకసారి షిరిడి బాబా దగ్గరికి వెళ్ళాను. నాకు బాగా అట్లా ఇష్టం అనమాట. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ పువ్వులు అన్నీ ఇస్తూ ఉంటారు కదా, నాకు ఇవ్వాలనిపించలా. అంటే నేను నా పాటు నేను వెళ్ళిపోతూ ఉంటా, దండం పెట్టుకుంటా ఇలా చేస్తూ ఉంటా. ఒక అబ్బాయి పువ్వులు తీసుకో పువ్వులు తీసుకొని వెనకబడుతున్నాడు. సరే ఏమో అబ్బాయి వెనకబడ్డాడు, బాబా అడిగాడేమోలే అని అనేసి నేను అనిపించి పువ్వులు తీసుకొని కరెక్ట్ బాబా సమాధి మందిర్ దగ్గరికి వెళ్ళాను. సమాధి మందిర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మా వారికి ఆ పువ్వులు ఆ పూలు గుర్తించి, ఏమండి మీరు తీసుకోండి అని చెప్పి, మీరు ఇవ్వండి అని చెప్పి.